సర్ఫరోషీ కీ తమన్నా అబ్ హమారే దిల్ మే హై అంటే విప్లవ కాంక్ష మా గుండెల్లో నిండి ఉంది. ఈ అర్థంతో సాగిపోతూ అనేక మంది భారతీయుల నోళ్లల్లో, సినిమా హాళ్లల్లో వినిపించే స్ఫూర్తిని రగుల్కొల్పి యువతరాన్ని ఉర్రూతలూగించిన ఈ దేశభక్తి గేయానికి ప్రాచుర్యం తెచ్చిన వ్యక్తి వీర విప్లవ యోధుడు, స్వాతంత్ర్య ధీరుడు రాంప్రసాద్ బిస్మిల్. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరం జూన్ పదకొండవ తేదీన ఉత్తరప్రదేశ్లోని షజహాన్పూర్లో మురళీధర్ మూల్మతి పుణ్య దంపతులకు రాంప్రసాద్ జన్మించాడు. చిన్నప్పటి నుండి హిందీ, ఉర్దూ భాషలపై పట్టు సాధించి బిస్మిల్, రామ్, అజ్ఞాత్ అనే కలం పేర్లతో కవితలల్లడం ప్రారంభించాడు. దాంతో రాంప్రసాద్ కాస్త రాంప్రసాద్ బిస్మిల్ అయ్యాడు. ఈయన రచనలను పరిశీలించిన విప్లవ యోధుడు భగత్ సింగ్ బిస్మిల్ను గొప్ప కవి, రచయిత అని శ్లాఘించాడు. బ్రిటిష్ వాళ్ల అకృత్యాలు చూస్తూ పెరిగిన ఆ యువరక్తం కవితల రూపంలో తన ఆవేశాన్ని వెళ్ళగక్కేది. తల్లి దగ్గర డబ్బు చేబదులుగా తీసుకుని బ్రిటిషు పాలనపై తిరుగుబాటును ప్రోత్సహించే కవితలు, వ్యాసాలు, దేశభక్తిని రగుల్కొల్పే అంశాలతో కూడిన రచనలు చేసి పుస్తకాలుగా ముద్రించి వాటిని అమ్మగా వచ్చిన సొమ్ముతో బ్రిటిష్ వాళ్లపై పోరాటం చేయడానికి ఆయుధాలు కొనేవాడు. రాంప్రసాద్ రచనల్ని తీవ్రవాద సాహిత్యంగా పరిగణించి బ్రిటిష్ ప్రభుత్వం నిషేధించింది. దీంతో ఆయుధాల సేకరణకు అభ్యంతరం ఏర్పడింది. అంతేకాకుండా లేనిపోని కేసులతో ప్రభుత్వం ఈయన్ను వేధించడంతో కొన్నాళ్లు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవలసి వచ్చింది. రాంప్రసాద్ ప్రారంభంలో గాంధీజీ నడిపే ఉద్యమంలో ప్రవేశించిన తర్వాత అది నచ్చక అహింస ద్వారా స్వాతంత్రం సాధించబడదు అని భావించి హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్ హెచ్ఆర్ఏ అనే విప్లవ సంస్థ స్థాపనకు మూలపురుషుడయ్యాడు. మిత్రుడు అష్ఫకుల్లా ఖాన్తో కలిసి హిందూ ముస్లిం వారధిగా నిలిచి బ్రిటిషు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడాడు. పుస్తకాల అమ్మకాలు, నిధుల సేకరణ జరగకపోవడంతో ఆయుధాల కొనుగోలుకు బ్రిటిష్ ప్రభుత్వ ఖజానానే లూటీ చేయాలని నిర్ణయించారు బిస్మిల్ బృందం. భారత జాతీయోద్యమంలో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసిన కకోరీ రైలు లూటీని బిస్మిల్ సారథ్యంలో ప్రణాళిక సిద్ధమైంది. ప్రజల నుంచి పన్నులు, ఇతరత్రా రూపాల్లో వసూలు చేసిన సొమ్మును సంచుల్లో పెట్టి రైలు ద్వారా అధికారులు ప్రభుత్వ ఖజానాకు పంపేవారు. అందుకే ఆ రైలును లూటీ చేయాలని బిస్మిల్ బృందం నిర్ణయించుకుంది. పంతొమ్మిది వందల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు తొమ్మిదిన రైలు లక్నో సమీపంలో గల కకోరి రైల్వే స్టేషన్ దాటగానే విప్లవకారుల్లోని రాజేంద్ర లహరి అనే ఆయన గొలుసు లాగి రైలును ఆపగా సొమ్మును లూటీ చేశారు. అక్కడ పొరపాటున కాల్పుల్లో ఒక వ్యక్తి మరణించాడు. ఈ సంఘటనను అవమానంగా భావించిన బ్రిటిషు ప్రభుత్వం ప్రభుత్వధనం లూటీ మరియు హత్య కేసులు నమోదు చేసి హెచ్ఆర్ఏలోని కొంతమంది మోసం కారణంగా రాంప్రసాద్ బిస్మిల్తో సహా నలభై మందిని అరెస్టు చేశారు. వీరిలో కొంతమందికి ధనాశ చూపి ప్రభుత్వం అప్రూవర్లుగా మార్చుకోవడంతో బిస్మిల్ సహా నలుగురికి ఉరిశిక్ష పడింది. ఉరిశిక్షను కనీసం జీవిత ఖైదుగా మార్చమని నెహ్రూ, మాలవ్య, జిన్నా, లాలా లజపతిరాయ్ వంటి మహామహులు ప్రయత్నించిన బ్రిటిష్ ప్రభుత్వం ఒప్పుకోలేదు. పంతొమ్మిది వందల ఇరవై ఏడవ సంవత్సరం డిసెంబర్ పంతొమ్మిదిన గోరఖ్పూర్ జైలులో బిస్మిల్ని ఉరి తీయడానికి సిద్ధం చేశారు. అప్పుడు రాంప్రసాద్ బిస్మిల్ భగవంతుణ్ణి ఇలా కోరుకున్నాడు: దేశం కోసం వేయి సార్లు మరణించడానికైనా నేను వెనుకాడను. ఓ భగవంతుడా, భారతదేశంలో నాకు వంద జన్మలు ఇవ్వు, ప్రతిసారి మాతృభూమి కోసం ప్రాణాలిచ్చే వరమివ్వు అంటూ జై హింద్ నినాదం చేస్తూ ఉరికంబాన్ని ముద్దాడాడు. ముప్పై ఏళ్ల ప్రాయంలోనే దేశం కోసం ప్రాణాలర్పించి అమరుడయ్యాడు రాంప్రసాద్ బిస్మిల్. ఏ మేరే వతన్ కే లోగో జరా ఆంఖ్ మే భర్ లో పానీ, जो शहीद हुए हैं उनकी जरा याद करो कुर्बानी, जरा याद करो कुर्बानी. Let us salute the hero RamPrasadBismil who sacrificed his life for the nation. Jai Hind.